ఈరోజు మన సంగారెడ్డి నియోజకవర్గంలోని సదాశివపేట పట్టణ పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పన్నెండవ వార్డులో ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త సంబంధించింది
अरे जरा उसको रुका बोले ना।
ఈ యొక్క ఈరోజు మన సంగారెడ్డి నియోజకవర్గంలోని సదాశివపేట పట్టణ పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పన్నెండవ వార్డులో ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త సంబంధించింది
अरे जरा उसको रुका बोले ना।
ఈ యొక్క ఉంది. వార్డులో ప్రతి ఇంటికి కూడా ప్రతి మహిళా మూర్తులు కూడా ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఏదైతే మనం ఇంట్లో కూరగాయలు అయితేనేమండి, వేస్టేజ్ అయితేనేమండి, తడి చెత్తను తడిగా పొడి చెత్తను పొడిగా వేసుకుంటే అది మన ఇంటి పరిశుభ్రతకు కానీ మన ఆరోగ్యానికి కానీ అందరికి కూడా బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం వారిచే ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త కార్యక్రమం నిర్వహించి ప్రతి ఇంటింటికి కూడా ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త డబ్బాలు సంబంధించిన ఇవి పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మనం జాగ్రత్తగా వాడుకొని చెత్తను వేరు చేసే విధానం ఈరోజు ప్రతి రాష్ట్రం కూడా మన తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా.